నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ 28 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు 109 సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. మిథున రాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మిథున రాశికి సంబంధించి మీరు అన్నెసరీగా, అంటే మీకు చిన్న ప్రాబ్లమే కదా అని చెప్పి మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల మీకు చిన్న ప్రాబ్లంగా వచ్చిన హెల్త్ సమస్య చాలా పెద్దదిగా మారి మిమ్మల్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్లో పడేసే ఇబ్బందికరమైన వాతావరణం అనేది మీకు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ట్రావెల్ చేసేటప్పుడు కానివ్వండి, లేదా జర్నీస్ చేసేటప్పుడు, లేదు జిమ్లో కానీ, వాకింగ్లో కానీ, జాగింగ్లో కానీ ఎక్కడైనా సరే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అంటే ఉదయం పూట చేసే అవకాశం ఉంటే ఈవినింగ్ చేసేవి అటు షిఫ్ట్ చేసుకోండి. కొంచెం మీరు ఈవినింగ్లో చేసే పనులన్నీ కూడా కొంచెం మీకు రివర్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. నైట్ జర్నీస్ చేసే వాళ్ళు కూడా కొంచెం కేర్ అయితే తీసుకోండి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా మీ లెగ్స్కి సంబంధించి, హెడ్కి సంబంధించి దెబ్బలు తాకే అవకాశం ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏదన్నా హైట్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళడం, బాగా హై, బాగా ఏమంటారు, కొన్ని టవర్స్ ఉంటాయి. టవర్స్ ఉన్నప్పుడు 10th floor కానివ్వండి, 12th floor కానివ్వండి, మోర్ దెన్ వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే ఎవరైతే ఏదైనా కోర్స్ నేర్చుకుని సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానివ్వండి, ఎక్కడైనా ఏ ఫీల్డ్లోనైనా సరే చాలామంది కెరియర్ చేంజ్ కోసం చూస్తూ ఉంటారు. అంటే మీరు చేసే జాబ్ మీకు కొంచెం సాటిస్ఫాక్షన్ లేక, అంటే ఎక్కడైతే మీరు జాబ్ చేస్తారో దానికి మించి మీకు ఖర్చులు ఉండడం వల్ల, మీకు వచ్చే ఆదాయానికి మించి ఖర్చులు ఉండడం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఒక చేంజ్ కోసం చూసే వాళ్ళందరూ కూడా, అది కెరియర్ చేంజే కానివ్వండి, జాబ్ చేంజే కానివ్వండి, చేసేవాళ్ళు ఏదైనా ఒక కోర్స్ నేర్చుకొని ఇలా దానికి సంబంధించి, అంటే ఒక జాబ్ బాగుంది, లేకపోతే ఒక బిజినెస్ బాగుంది, లేకపోతే ఇంకేదైనా సరే దానికి సంబంధించిన కోర్స్ కానివ్వండి, స్కిల్ని కానీ డెవలప్ చేసుకుని చేంజ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కెరియర్ పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పచ్చు. డెఫినెట్గా ఏదైనా నేర్చుకోవడానికి, స్కిల్ డెవలప్ చేసుకోవడానికి, ఒక టాపిక్ మీద అవేర్నెస్ పెంచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. అలాగే మ్యారేజెస్కి సంబంధించి, మరీ ముఖ్యంగా లవ్ మ్యారేజ్కి సంబంధించిన ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో అవి బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. ఇంట్లో ఏదైతే డిస్కస్ చేసి అది పెళ్లి వరకు తీసుకువెళ్ళాలి అనుకునే వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే ల్యాండ్ కొనడం, అంటే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి, అలాగే కొనడం అమ్మడం లాంటి బిజినెస్లు ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించి కానివ్వండి, అలాగే ఫినాన్స్, మరీ ముఖ్యంగా ఫినాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కానివ్వండి, బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అంతేకాకుండా ఆడవాళ్ళకి సంబంధించి, అలాగే ఆడవాళ్ళు యాజ్ ఏ విమెన్ ఎంటర్ప్రినర్గా ఎవరైతే ఉన్నారో మీకు కూడా బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అంతేకాకుండా ఏదైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేస్తే, జనరల్గా మనం అందరూ చెప్తూ ఉంటాం కదా, భూమి ఎప్పుడు కూడా బంగారమే అని చెప్పేసి, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తే అది ఫ్యూచర్కి చాలా మంచి రిటర్న్స్ ఉంటాయి అనే ఆలోచనతో ఏదన్నా ఒక ప్రాపర్టీ మీద కానివ్వండి, ఒక హౌస్ మీద కానివ్వండి, ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని చెప్పేసి నిర్ణయాలు తీసుకుంటారు, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఓకే, కొన్నిసార్లు మాత్రం గడిచిపోయిన విషయాలు, లైఫ్లోంచి జరిగిపోయిన విషయాలకి సంబంధించి చాలా ఆలోచన చేస్తూ ఉంటారు. అవే తలుచుకుని మళ్ళీ ఇప్పుడు అలాంటి డెసిషన్స్ ఏదైనా తీసుకోవాల్సి వచ్చినప్పుడు మళ్ళీ అలాగే జరుగుతుందనే భయాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి మీ లోపల లోపల. ఆ భయాల్ని ఓవర్కమ్ చేసుకుని రండి. Universe is always ready to give you more opportunities and good opportunities, కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి. లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, కొత్తగా చూడాలి, ఈ ఉన్న సమస్యల నుంచి బయటపడి చాలా మంచి రిఫ్రెష్మెంట్తో లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనే ఆలోచనలో కూడా చాలామంది ఉంటారు. డెఫినెట్గా అన్నీ ఓవర్కమ్ చేసుకొని రీస్టార్ట్ చేసుకోండి, అన్నీ కూడా బాగుంటుంది లైఫ్. అలాగే కొన్ని సమస్యల నుంచి కూడా ఏదైతే ఫేస్ చేస్తూ వస్తున్నారో దాని నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉన్నాయి. అది కోర్టు కేసు సమస్యలే కావచ్చు, బ్యాంక్ లోన్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే భూ వివాదాలకి సంబంధించి, కుటుంబ వ్యవహారాలకి సంబంధించి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి మీరు ఖచ్చితంగా బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే మీ పార్ట్నర్స్తో ఏదైనా చిన్న చిన్న విషయాల్లో గొడవలు వచ్చినప్పుడు దాన్ని ఈగోతో ప్రొలాంగ్ చేయకుండా ఆ మ్యాటర్ని అక్కడికక్కడ క్లోజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే కనుక మీకు వాళ్ళ నుంచి సెపరేట్ అయ్యే, టెంపరీగా సెపరేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈగోయిస్టిక్ ఫైట్స్కి ప్లేస్ లేకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you so much.